Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో వచ్చేసి నేను షాపింగ్లో తీసుకున్న ఐటమ్స్ కొన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో షూట్ చేశానండి. నేను మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఎందుకంటే మాంగళ్యలో వచ్చేసి మనకు దాదాపు తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు చూడొచ్చు. నేను ఎక్కువ శాతం మాంగళ్యలోనే తీసుకుంటానండి sarees. అంటే ఎక్కడైనా తీసుకోవచ్చు. మునుపు చాలా షాపింగ్ మాల్లో తీసుకున్నాను, కాకపోతే మరీ ఎక్కువ కాస్ట్ తీసుకోలేదు కాబట్టి సింపుల్గా ఇలా తీసుకొచ్చుకున్నాను. నేను తీసుకొచ్చుకున్న sarees అండ్ dress ఇవే అండి. మాంగళ్య షాపింగ్ మాల్ ఏఎస్రావు నగర్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందులో ఫస్ట్ నేను తీసుకొచ్చుకున్న dress చూపిస్తాను, తర్వాత sarees చూపిస్తాను. నేను తీసుకొచ్చుకున్న dress వచ్చేసి ఇది అండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసి ఉండవచ్చు, మా వదిన కూడా ఉంది సేమ్ ఇదే కలరు ఇదే dress. నాకు ఈ కలరు బాగా నచ్చింది అండి, అందుకోసం నేను సేమ్ కలర్ తీసుకొచ్చుకున్నాను అన్నట్టు. ఇది చాలా బాగుంటుంది, లైట్ కలరు. ఇందులో వచ్చేసి మనకు టాపు, బాటము అండ్ చున్నీ మూడు వచ్చాయి. ఇది నేను సైజు నాకు తగ్గట్టు తెచ్చుకున్నాను, ఎల్ సైజ్ తెచ్చుకున్నాను. ఇది దుపట్టా అండి. ఇది వచ్చేసి టాప్, రివర్స్లో చూపిస్తున్నానా మీకు. టాప్ ఇలా ఉంటుంది. ఇది ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. నేను ఆల్రెడీ వేసుకున్న వాళ్ళ చూశాను అన్నట్టు. మేము ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి dress సేమ్ వేరే కలరు చూశాను, చాలా మంచిగా అనిపించింది. చూడ్డానికి డీసెంట్గా మంచి లెవెల్ లాగా అనిపించింది అన్నట్టు. అందుకే ప్రత్యేకించి మరి ఈ dress తీసుకొచ్చుకున్నాను అండి. మనకు ప్యాంట్ కూడా ఇలా వస్తుంది, కంఫర్ట్గానే ఉంటుంది. ఎలాస్టిక్ అయితే కంపల్సరీ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి. ఎందుకంటే ఇవి 1500కి రెండు డ్రెస్సెస్. ఇక్కడ ఉంది కదా రేటు, 1500కి 2 పీసెస్ అండి. నేను ఒకటే పీస్ తెచ్చుకున్నాను. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, కాకపోతే నాకు ఈ కలర్ నచ్చింది. ఇవే కాదండి, ఇక్కడ పూసలు వచ్చినవి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఒక మాంగళ్యలోనే కాదు, ఆర్ఎస్ బ్రదర్స్, అనుటెక్స్, చాలా షాపింగ్ మాల్లలో చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఎందుకంటే వాటికి కూడా మేము వెళ్ళామన్నట్టు. వెళ్ళి ఫైనల్గా నేను నాకు నచ్చినవి కొన్ని తీసుకొచ్చుకున్నాను షాపింగ్ మాల్లో, మాంగళ్య షాపింగ్ మాల్లో. చెన్నై షాపింగ్ మాల్లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. అండ్ ఇది ఒక dress, ఇది సారీ, అదొక dress. ఎక్కువ తెచ్చుకోలేదు ఫ్రెండ్స్, సింపుల్గా షేర్ చేస్తున్నాను అందుకే. ఇది అండి, ఇది ఎంతమంది దగ్గర ఉంది సారీ అనేది నాకు తెలియదు. నేను చూసుడు కూడా చూడలే. ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్ పేజ్, వాట్సాప్, యూట్యూబ్ ఏది ఫాలో కావట్లేదు sarees కోసం, డ్రెస్సెస్ కోసం. ఎందుకంటే టైం దొరకట్లేదు, అందుకోసం మెయిన్గా. ఇది అండి నేను తీసుకున్న శారీ. సేమ్ ఇలానే ఉంటుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ మాత్రం మనకు ఇలా వస్తుంది. ఈ శారీ చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. అండ్ నాకు ఇట్లాంటి మోడల్ కూడా లేదు పట్టు శారీలో. ఇదే ఎందుకు తీసుకున్నాను అనేది కూడా చెప్తాను. ఇలా ఉంటుంది ఎల్లో కలరు, కానీ ఇది కంప్లీట్ ఎల్లో కాదు, గంధం ఎల్లో అంటారు కదా, అట్లాంటి కలర్ అండి. ఇట్లాంటి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది, బాగుంది.
బోలు సేమ్ ఫోటోలో చూపిస్తే ఎలా ఉంటుందో అలానే ఉంది అన్నట్టు. అండ్ దీనికి ఏమంటారు అది బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను ఒకసారి మీకు. బ్లౌజ్ అయితే పర్లేదండి, బాగానే వచ్చింది. ఇట్లా వచ్చింది బ్లౌజ్, చూసారా? బ్లూ కలర్ వచ్చి బూటా వచ్చింది అన్నట్టు. నేను శారీస్లో బ్లౌజ్లో స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ కాస్ట్ పెట్టి వర్క్ చేయించుకోవడం ఇవన్నీ ఎందుకు అనేసి నేను శారీలోనే వర్క్లో శారీలోనే బ్లౌజ్లో స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను. ఈ మధ్యలో శారీస్ కొనక కూడా చాలా రోజులైంది, అందుకే ఇంకా ఇప్పుడు నాకు వరలక్ష్మి వ్రతానికి కావాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం తీసుకున్నాను అన్నట్టు ఈ శారీ. ఈ శారీ బాగుందా లేదా అని చెప్పండి. దీని కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ అండి. దీని కాస్ట్ 600 రూపీస్ అన్నట్టు. ఇంత తక్కువలో వస్తుంది అనేసి నేను కూడా అనుకోలేదు. ఇది కూడా మనకు ఆఫర్ ఏమి కాదు, కాకపోతే బాగుంది, స్మూత్ క్లాత్, పట్టు. ఇది అమ్మవారికి నేను వాయనంలో పెట్టడానికి తీసుకున్నాను అన్నట్టు, అందుకే పట్టు శారీ తీసుకున్నానండి. శారీ చూడాలి అంటే కంప్లీట్గా ఇలా ఉంటుంది, చూసారా, ఇలా ఉంటుంది. ఇది బ్లౌజు నేను స్టిచ్చింగ్కి ఇవ్వాలి, అందుకే ఇంత అర్జెంటుగా మీకు చూపిస్తున్నాను. వాళ్ళకి కనీసం మనం ఒక 15 డేస్ ముందు ఇస్తేనే మనకు కరెక్ట్గా పండగలప్పుడు ఇస్తారు కదా ఫ్రెండ్స్, అందుకే. అండ్ నేను తీసుకున్న శారీ వచ్చేసి ఇది అండి. వరలక్ష్మి వ్రతానికి కట్టుకోవడానికి నేను తీసుకున్న శారీ ఇది. ఇది మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో నాకు తెలియదు. కరెక్ట్ ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి బ్రింజల్ కలర్ అంటారు కదా, లైట్ బ్రింజల్ ఉంటుంది చూడండి, నుల్కపు కలర్ అంటారు కదా, అట్లాంటి కలర్ అండి ఇది. మీకు వీడియోలో కొంచెం డిఫరెంట్గా కనిపించవచ్చు, మరీ ఎక్కువ కాదు, ఇట్లా లైట్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుందండి, స్మూత్ అండ్ కొంచెం షైనీ క్లాత్. ఇది క్లాత్ ఏమంటారో నాకు కూడా తెలియదు, కానీ శారీ మొత్తం ఇట్లా బూటా వచ్చింది అండి. ఈ బూటా కనిపిస్తుంది కదా మీకు, ఇట్లాంటి బూటా వచ్చింది. అండ్ దీనికి అంచు వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ వచ్చింది, చూసారు కదా, గ్రీన్, థిక్ గ్రీన్ కలర్ అండి ఇది, చాలా బాగుంది. అండ్ దీంట్లో కొంగు వచ్చేసి ఇలా వచ్చింది కొంగు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం గ్రీన్ కలర్ వచ్చింది అండి, ప్లెయిన్ కాదు, బూటా కూడా వచ్చింది. బ్లౌజ్ కూడా నేను ఇదే కుట్టించుకుంటాను నాకు తెలిసి, ఎందుకంటే బయటవి కుట్టించుకుంటే ఎక్కువ నచ్చట్లేదు అన్నట్టు, అందుకోసం. సో ఈ కలర్ బాగుందా నాకు ఈ కలర్ లేదు అండి. ఇది చాలా రేర్ కలర్స్, మనకు దొరకవు బయట షాపింగ్ మాల్స్లలో, దాదాపు ఉన్న కలర్స్ దొరుకుతాయి, కానీ రేర్ కలర్ అండి ఇది. ఈ సెలక్షన్ అంతా మా వారు చేశారు, నేను కాదు, ముందే చెప్తున్నాను. ఇది కిందికి వెళ్ళి మరీ తీశారు మా వారు షాపింగ్ చేసేటప్పుడు, అంత బాగుంటుంది అన్నట్టు మా వారి సెలక్షన్. బాగుందా ఫ్రెండ్స్? మీకు కూడా నచ్చితే మీరు ఇట్లాంటి కలెక్షన్ మీరు తీసుకోవచ్చు. అంటే బయట కూడా చాలా అమ్ముతున్నారు, శారీస్ సేల్ చేస్తున్నారు, ఎవరిష్టం వాళ్ళదండి. కాకపోతే నాకు మాత్రం ఇట్లాంటి కలర్ లేదనేసి నేను తీసుకున్నాను. దీని కాస్ట్ కూడా చెప్తాను మీకు.
దీని కాస్ట్ వచ్చేసి నాకు 1750 పడిందండి కాస్ట్. అంటే 3500 ఉంది దీని కాస్ట్. 3500 కాస్ట్ ఇది ఇక్కడ ఉంది. 2 పీసెస్ 3500కి చూసారు కదా, 3500కి 2 పీసెస్ అంటే నాకు దాదాపు 1750 పడిందండి ఒక్క శారీకి. నేను ఒకటే శారీ తీసుకున్నాను. అండ్ దీని మీదకే పెట్టికోట్ కూడా తీసుకున్నాను, శారీ పెట్టికోట్ ఇందులో కలిసేది. ఇది 125 రూపీసే, 250కి రెండు మాంగళ్యలో. బయట అయితే 140, 130, 150కి అమ్ముతున్నారు నేను తీసుకునే ప్లేస్లలో. అండ్ శారీ ఎలా ఉంది అనేది చెప్పండి ఫ్రెండ్స్ నాకు కమెంట్లో మాత్రం అసలు మర్చిపోకండి. నేను తీసుకున్న శారీ వచ్చేసి ఇది, వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకోవడానికి. బాగుందా? బాగుంది కదా? అంటే నాకైతే నచ్చింది, మీకు నచ్చిందో లేదో నాకు కూడా తెలియదు. కాకపోతే ఇట్లాంటి రేర్ కలర్స్ ఎప్పుడైనా మీకు దొరికితే ఒకవేళ తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లాంటి రేర్ కలర్స్ మనకి ఎక్కువ దొరకవు. చాలా వరకు థిక్ కలర్స్లోనే ఉంటాయండి. ఇట్లా లైట్ కలర్స్లో మళ్ళీ మనకు నచ్చిన కలర్స్లో దొరకడం అంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్, అందుకోసం చెప్తున్నాను అన్నట్టు. అండ్ నేను ఈసారి వరలక్ష్మి వ్రతానికి కట్టుకునే శారీ వచ్చేసి ఇది. బాగుందా? ఇది నాకు బడ్జెట్ కూడా నచ్చింది అండి. నాకు కొంచెం ఇంకా తగ్గితే బాగుండు అనేసి అనిపించింది. 1750 కదా, 1500కి 1000కి వస్తే బాగుండు అనిపించింది. కాకపోతే బట్ట మాత్రం బాగుంది, అంటే క్లాత్ బాగుంది అన్నట్టు. ఇట్లా రఫ్గా లేదు, అలాగని మరీ స్మూత్గా లేదు, మంచిగా మెత్తగా ఉంది. ఇంకొకటి ఏంటంటే షైనింగ్ ఉంది. ఇది డేలో కట్టుకోవచ్చు, మనం నైట్లో కట్టుకోవచ్చు అండి. పట్టు శారీ ఎప్పుడైనా కట్టుకోవచ్చు, ఎప్పుడు కట్టుకున్నా మంచి షైనింగ్ అనేది వస్తుంది ఈ శారీ. అందుకోసం నేను తీసుకున్నాను. మళ్ళీ ఇట్లాంటి కలర్ లేదని చెప్పాను కదా, అందుకోసం కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను చాలా సింపుల్గా తీసుకున్నాను ఈ శారీ వరలక్ష్మి వ్రతానికి. అండ్ ఎక్కువ శారీస్ కూడా తీసుకోవట్లేదు, ఎందుకు అనేది మీకు తెలుసు కదా, నేను ఎక్కువ శారీస్ కట్టను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో టైం కూడా దొరకట్లేదు, ఎక్కువగా మీటింగ్స్ తిరగడం వల్ల టైమే సెట్ అవుతుంది. అండ్ ఏమైనా కొలాబరేషన్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు ఎవరికైనా కొలాబరేట్ కావాలి అంటే చేసి పెడతాను, ఎందుకంటే చాలామంది ఆల్రెడీ అడుగుతున్నారు. ఇంకా స్టార్ట్ చేస్తానని చెప్పాను, ఆషాఢం శ్రావణంలో చేసి పెడతానని చెప్పాను. ఆషాఢంలో ఆల్రెడీ కొన్ని చేసి పెట్టాను. ఇంకా ఎవరైనా శ్రావణం వరలక్ష్మి వ్రతానికి ఏమైనా కొలాబరేషన్ కావాలి అంటే శారీస్ పంపిస్తే చేసి పెడతాను. ఇది అడుగుతున్నారు చాలామంది, అందుకే ఇట్లా వీడియోలో చెప్పేశానండి. కొలాబరేషన్ చేస్తారా అక్క మీరు అనేసి అడిగారు. శారీస్ చేస్తాను, డ్రెస్సెస్ చేస్తాను, జ్యువెలరీ ఏదైనా చేస్తానండి. మీకు వీడియోలో చేసి పెడతాను నేను కంపల్సరీ, ఎందుకంటే ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ ఒప్పుకున్నాను, చేస్తున్నాను కూడా.
అందుకోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నేను తీసుకున్న శారీ, dress ఎలా ఉన్నాయి? sarees కానీ డ్రెస్సెస్ కానీ బాగున్నాయి కదా? నాకైతే పర్లేదు అనిపించింది, మరీ అంత అయితే లేవు కదా, సింపుల్గా తెచ్చుకున్నాను నేను ఈ శారీ మాత్రం. సో ఫ్రెండ్స్, నేను తీసుకున్న sarees కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ నేను తీసుకున్నది వచ్చేసి మాంగళ్య షాపింగ్ మాల్లో, బయట ఎక్కడ తీసుకోలేదు. 4-5 షాపింగ్ మాల్ తిరిగితే అక్కడ నాకు నచ్చింది, సింపుల్గా నా బడ్జెట్లో వచ్చింది అనేసి నేను తీసుకున్నాను. సో ఇవి షేర్ చేయడానికి మాత్రమే ఈ వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends, take care, keep smiling, bye.